మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు ఈ ఠాగూర్ గీతాంజలి ఏంటి బావా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాను కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పని చేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో వేసు వయసు అంటే వినపడదండి నువ్వు శంకర్ అన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్ నేను రమ్మంటున్నాడు ఇక చూడు నువ్వు ఈ కాలేజీలో లో ఉండాలన్నా పెద్ద ఆయన అనుకున్న మిషన్ జరగాలన్నా శంకర్ అన్నతో గొడవ పడకూడదు మిషన్ పేరు చెప్పి నోరు చెయ్యి నొక్కేస్తున్నారు ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది అన్నట్లాగో చంపేస్తాడు నడు ఇదిగా లైసెన్స్ ఉందా లైసెన్స్ లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను పోతే మటర్ ఐపోల్ కానీ యాక్సిడెంట్ రూ పోకూడదు మీరు ముందులండి నేను వెనకాల వస్తా ఎంకకించి పారిపోతే ఓ నువ్వు ముందు నడువు నీ ఎంకమే వస్తం ఒరే బుర్ర తక్కువ యాదవ ఎప్పుడైనా స్కూల్ కి లావా ఇల్లా తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేసాం వ సారు అన్నా శంకర్ అన్నా నువ్వు ఆ కాలేజీ పంతులు అయితే నేను చైర్మన్ ని ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది కాస్త నా మనుషులు లేకు తావురా చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు తెలీదు తెలియదు సార్ చైర్మన్ ఎవరో తెలవకుండా చేరిన ఎవరా కాలేజీ నిజంగా తెలియకే సార్ శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ తెలుసు కానీ మీరే శంకర్ సార్ అని తెలియదు సార్ తెలీదు ఏమ్రా నువ్వు చెప్పలే మా అన్నంట నువ్వే కదా నా గదా చెప్పిన మళ్ళా సార్ అన్నా సర్వనామం శంకరన్న నామవాచకం అంటే నౌన్ రోజు గల్లీకు అన్న పుట్టుకొస్తుంటే యజమాన్ అన్న గుర్తుపెట్టుకోవాలి సార్ రే మీరు ఎలాగో తప్పులు చేస్తారు కనీసం గ్రామర్ తప్పులైనా చేయకండి కావాలంటే రోజు నేను రండి నేను నేర్పిస్తాను రొట్టెదోలు రొట్టెదోలు మనకేం మరి నేను రానా అవతల క్లాస్ ఏమవుతుంది వస్తాను సార్ ఉంటాను సార్ అన్న అన్న అని శంకర్ సార్ పరువు తీశారు ఎప్పుడు చూడు అన్నా సైన్ వాళ్ళు రీసౌండింగ్ లెక్క ఇన్ ఆర్రా ఎంత మంచిగా సారో అని పిలిచిండు ఇన్నారా నిజంగా తెలియదు సార్ తెలియదు సార్ తెలియకే సార్ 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 మా అమ్మా తెల్లమ్మా నన్ను ఎవడన్నా సారో అని పిలవంగా తినాలనుకుంది తన పేటలరే పోయింది అమ్మా ఇన్ ఆవే ఆడ నన్ను సారో కమ్మగా పిలిచిండు ఇన్నవా ఆహా ఇంటి పోదు ఇంటి పోదామే ఆ త్వరగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి భోజనం రోజు తినొచ్చు మనలో అనమాట అక్కాయ్ నేను ఆ పని మీద ఉన్నాను నువ్వు అదే పని మీద ఉంటావు కానీ వర్క్ కొట్టవాలి కదా అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందిరా రేపు బాబు దిగిపోతేలే అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసేవా రోజు చూస్తూనే ఉన్నాను మా కాలేజీ పేరు వినపరా ఆ అమ్మాయ్యా నేను చూడవా చాలా పద్ధతిగా ఉంటుంది బొద్దుగా మొద్దుగా కూడా విశ్వనాథ శాస్త్రి గారు కూతురు అంతే కాదు నాకు అవ్వే ఆడగారు కూడా సంగీతం చదువు తప్ప తనకు వేరే లోకం లేదు నాకు మాత్రం ఇకపై తనే లోకం తన్ని స్టూడెంట్ రా తప్పురా హలో నేను ప్రేమించిన నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు అయినా నేను లెక్చరర్ ఏంట్రా ఆ పెద్ద అనేది పనప్ చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను ఏం తప్పలేదు ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నా ఫుల్ సపోర్ట్ నీకే కుమ్మై గురుగారు వచ్చే టైం అంది దీర్ఘాయుష్మాన్ భవ అలా చూస్తామంటారా సుఖ ఓ విస్మయన్ షారుఖేషా ఓ తిరిగి నీకు దాహం వేస్తే మంచి నీళ్ళు మడి మడినీళ్ళు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా షారుకేష్ అంటే ఆది తాళం ఆనంద ఈ రాగం ఏడుగా ఒకటే రాగం ఒకటే రా బుడా కదయ్యో విలేసరా నేను బాధనంటే విలేసరా ఎవరుนายన ను అచ్చు బాల్ సూపర్ మ్యాన్ లాగా అభోహంగా పాడా క్షమించండి నేను బాలా సూపర్‌మ్యాన్ లాగా పట్టం ఏంటి బాలా సూపర్‌మ్యాన్ నలా పాడు మా కాలేజ్ లో హిందీ లెక్చరర్ హిందీ ఏడి బొందం గాదా మామయ్యా వీడి అలానా ట్రైన్ లో తగిలాడు మా గురించే ఎన్నేస మాట్లాడున్నాడో తెలుసా ఎర్రన ఆర్కేలా మహాడు ఈయన ఆయన కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవరు చూసి ఎవరు అనుకున్నారు హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాతగారు శ్రీశ్రీ సంగని భట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి పురేరి శ్రీకేశ జీవితంలో కనీసం ఒక రోజైనా శ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడేనా అని మాయ కాదా ఒక్క ఓయ కనీసం ఒక్కరోజైనా ఒక్కరోజే ఉంటాయినా నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో తాతగారు విశ్వనాథ శాస్త్రి గారు శిష్యుడికి అంగీకరించారు తాతగారు పదండి పని మొదలు పెడతాం పాఠం మొదలు పెడతాం నేను పాఠం ఏంట్రా బాలసుబ్రహ్మణ్యం పాడేడు

క్యాసెట్ పోనీ తిప్పి పెట్టు అరమాప్ అన్నం పెడతాయి పొద్దులు పెడతా చిన్నోడా ఈసారి కూడా నేనే రాగండి అగ్ండి ఏంటి సీనియర్స్ కి గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ రెస్పెక్ట్ అయితే సార్ ఎక్కడ నేను తర్వాత వేస్తా చూడూరు ఎక్కడ ఎక్కడ సార్ ఎక్కడ సార్ ఎక్కడా కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్ అన్న ఏంట్రా రాగింగా ఆ ఇప్పటి వరకు స్టూడెంట్స్ నే ఇప్పుడు ఇంకా లెక్చరర్ నే గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పాలి ఇంకోసారి రాగింగ్ అనే మాటే కాదు థాట్ వచ్చిన తాట తీస్తా దీన్ని ఎవరు సపోర్ట్ చేసిన సెక్షన్ బి వన్ నాట్ టూ వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ కింద కేసు బుక్ చేసి బక్కలేంత ఉన్నారా క్లాస్ లకే ఓ ఓ ఓ క్లాస్ ఈ మీకు ఎలా లా ఓ లా లా క్లాస్ కి భాయో ప్యారీ లడ్కీయో హిందీ హమారి రాష్ట్ర భాష హే అదేంటండి మన రాష్ట్రంలో అందరూ తెలుగు మాట్లాడతారు కదా రాష్ట్ర భాష అంటే రాష్ట్రంలో మాట్లాడుకునే భాష కాదురా నేషనల్ లాంగ్వేజ్ నేను మీకు హిందీ నేర్పను మరి ఇక్కడ ఎందుకు మీరు సూపర్ అండి మరే బయటి బయటి బయటికే వెళ్తున్నాం అండి బయటి అంటే కూర్చోమని రా కూర్చోండి ఏ భాష అయినా రోజు మాట్లాడితే వస్తుంది మీరు కూడా నాతో పాటు మాట్లాడితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది ఆ సమజనయ్యన వినమరాజీ వినమరాజీ కాదండి వినమ్రా

అలాంటిదేం లేదు అయినా బలే ఉంటాడు కదా ఎప్పుడు బుల్ దాయినోళ్లాగా మంచి ఎనర్జెటిక్ గా ఉంటాడు ఏమో నాకేం తెలుసు నేనంత పట్టి చూడలేదు దొరికారన్నా ఇప్పుడేం చేయమంటావు ఏమన్నా చేసుకో నేను

కసి కసిలేదేట్ చేయను కానీ వీళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకి ఉంటాయి మరి మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు రా సో ఫర్ సెక్యూరిటీ పర్పస్ మనం కొట్టేసుకుందాం కొట్టేసుకుందాం